ప్రభుత్వం చౌకధర దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ చేయడం చరిత్రలో నిలిచిపోతుందని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. మహబూబ్నగర్ పట్టణంలోని వీరన్నపేట కిసాన్ నగర చౌకధర దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయేంద్ర బోయితో కలిసి ఆయన ప్రారంభించారు. సందర్భంగా నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణలో గత ప్రభుత్వం పేదలకు నిత్యావసర సరుకులు కూడా సక్రమంగా పంపిణీ చేయలేదని, చౌకధర దుకాణాల్లో అన్ని సరుకులు పంపిణీ ఎత్తివేసి కేవలం దొడ్డు బియ్యానికి మాత్రమే పంపిణీ చేశారని ఆయన విమర్శించారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు ఎవరికీ కూడా ఇవ్వకుండా మోసం చేసిందని మండిపడ్డారు. ప్రజాప్రభుత్వం మరికొన్ని సరుకులు పేదలకు అందించేలా ప్రయత్నిస్తోందని ఆయన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఒక విప్లవాత్మక కార్యక్రమంగా నిర్వహిస్తుందని, ఎటువంటి అవకతవకలు జరగకుండా ప్రజలకు సన్నబియ్యం పంపిణీ ఖచ్చితంగా అందించే విధంగా చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. రైతులు సన్నబడ్లు పండించే విధంగా వారిని ఒప్పించి కోట్ల రూపాయలు వారికి బోనస్ గా అందించి ఈ రోజు పేద ప్రజలకు నాణ్యమైన సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని, అలాగే మన పిల్లలు చదువుకుంటున్న ప్రభుత్వ హాస్టల్స్ లో, పాఠశాలల్లో కూడా సన్నబియ్యం పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సంవత్సరం మొత్తం 30 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం అవసరం ఉందని, 25 లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం సేకరించినట్లు ఆయన తెలిపారు.
అవి అందరికి ఇప్పియండి. రేషన్ దాన్ని ఏమంటారు, డబ్బాలు కాదు, అవి ఉంటాయి కదా, అది కాదు.
బయోమెట్రిక్. అది వేసేది అది వీళ్ళ డీలర్లు
పెట్టుకోని బాబు.
పోయి తొందర తొందర పోయి. 24 కిలోలు ఇది.
ఇంతకుముందు ఏడు బయట కొంటున్నా బియ్యం వచ్చేదా?
ఏ వచ్చినా వదలలేదు స్వామి, మేము ఇవే తింటాము. ఇది ఇట్లా చేయరాని.
వెంకటేష్ వచ్చి
సార్ సార్ మీరు చేంజ్ చేయండి సార్ ప్లీజ్.
చలో, ఓకే.
ఇంకో డబ్బా
సార్ సంచి ఇస్తారా? అయ్యా నువ్వు సార్ చూడు చూడు దా దా సార్ని చూసారు ఓ ముందర.
అది అయిపోయిన తర్వాత
మీరు వెనుక్కున్నాండి సార్. నువ్వు కెమెరా.
ఎన్ని కిలోలు? ఎన్ని కిలోలు? నువ్వు ఎన్ని కిలోలు అమ్మా?
పురాణి రోజు ఎన్నో సంవత్సరాలుగా పేద ప్రజలు కలలు కంటున్న రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం ఇయ్యాలి అని చెప్పిన వాళ్ళ డిమాండ్ను మా ఎన్నికల వాగ్దానంలో మేము వాళ్లకు హామీ ఇచ్చిన తదుపరి ఈరోజు అది నెరవేరుస్తున్నాం. ఈ సన్న బియ్యం రేషన్ షాపుల ద్వారా పేద ప్రజలకు ఇవ్వాలన్న కార్యక్రమం ఈరోజు అమల్లోకి వచ్చింది. కానీ దీని వెనక సంవత్సరం పాటు ఆలోచన దాగుంది. మా ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే దీని మీద చర్చ జరిపి రైతులందరూ కూడా దొడ్డు రకాలు పండిస్తూ ఉన్నారు, మరి రేషన్ షాప్లో ఇవ్వడానికి ప్రొక్యూర్మెంట్ ఇబ్బంది అవుతుంది అని చెప్పి రైతుల పంటలు వేసే విధానంలోనే మార్పులు తీసుకురావాలని చెప్పి వాళ్ళను ఒప్పించి సన్న రకాలు వేసే రైతుల కోసం బోనస్ ఏర్పాటు చేయించి అనౌన్స్ చేయించి ఈరోజు దాదాపుగా 60% రైతులు సన్న వడ్లను పండించే విధంగా వాళ్ళను ప్రోత్సాహం చేసినాం. దాని తర్వాత వచ్చిన బియ్యాన్ని ప్రొక్యూర్ చేసి ఈరోజు దాదాపుగా 25 లక్షల మెట్రిక్ టన్నులను రాష్ట్ర ప్రభుత్వం సివిల్ సప్లైస్ కార్పొరేషన్ ద్వారా కొని దాన్ని ఈరోజు రేషన్ షాపుల ద్వారా మన జిల్లా యంత్రాంగం ద్వారా ఈరోజు రేషన్ షాపులకు ఇస్తూ ఉన్నాం. ఈరోజు నుంచి పేద ప్రజలు, మా అక్కలు చెల్లెండ్లు వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు కమ్మని భోజనం పెట్టే సౌకర్యం ఈరోజు ప్రారంభమైంది. ఖచ్చితంగా ఇది భారతదేశ చరిత్రలోనే ఒక మరుపురాని ఘట్టం. నేను అందుకే ఆఫీసర్లను కూడా సూచన చేస్తూ ఉన్నా, చాలా గట్టిగా మానిటరింగ్ వ్యవస్థ ఉండాలి, నిఘా ఏర్పాటు చేయాలి, ఎక్కడ కూడా పిల్ఫరేజ్ కావద్దు, పక్కదారిలోకి బియ్యం మళ్ళొద్దు. గతంలో దొడ్డు బియ్యం ఎక్కువ మంది తినేవాళ్ళు కాదు, కానీ ఈసారి ప్రతి కుటుంబం కూడా వచ్చి వాళ్ళ కోటాను రేషన్ షాపు నుంచి తీసుకొని పోతుంది. కాబట్టి అందరికీ కూడా బియ్యం అందేటట్టుగా జిల్లా యంత్రాంగం, సివిల్ సప్లైస్ యంత్రాంగం కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి వారికి సూచన చేస్తూ ఉన్నాను.
ఈరోజు మన మహబూబ్ నగర్ నియోజకవర్గంలో సన్నబియ్యం పంపిణీ మొదలు పెట్టుకున్నాము. మన జిల్లాలో మొత్తం 506 రేషన్ షాపుల ద్వారా ఈ సన్నబియ్యం పంపిణీ అనేది జరుగుతుంది. దీంట్లో మొత్తం మనకి 2,44,628 కార్డుదారులకి, కుటుంబాలకి మనం సన్నబియ్యం ఇప్పుడు పంపిణీ చేస్తున్నాము. 5,228 మెట్రిక్ టన్నుల బియ్యం, సన్న బియ్యం దీనికోసం మనం ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది. ఈ బియ్యం అంతా కూడా రేషన్ షాప్లకి మూవ్ అవుతా ఉంది. 5వ తారీఖు కల్లా మొత్తం కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మన జిల్లా ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా సన్న బియ్యం క్వాలిటీ కానీ, క్వాంటిటీ కానీ, అంటే తూకం కానీ, ఇట్లాంటివి ఏమైనా చిన్న వాళ్ళకి కంప్లైంట్లు కూడా ఉంటే కూడా మా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. ఇది చాలా ఇంటెన్సివ్గా మానిటరింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఇంకోటి గౌరవ ఎమ్మెల్యే గారు మెన్షన్ చేసినట్టు మనం లాస్ట్ సీజన్ నుంచే మనం ఈ సన్న బియ్యాన్ని ప్రోత్సహించడం, తర్వాత ఈ 500 రూపాయల బోనస్ ఇవ్వడం అనేది కూడా మనం చేసాం. మన జిల్లాలో 97,000 మెట్రిక్ టన్నులు మనం ప్రొక్యూర్ చేసాము లాస్ట్ వానాకాలం సీజన్లో. అందరికీ కూడా బోనస్ పడింది. సో మన జిల్లాలో ఎక్కడ కొంత కూడా పెండింగ్ లేకుండా రైతులందరికీ కూడా ఈ బోనస్ రిలీజ్ అయ్యి వాళ్ళ ఖాతాల్లో కూడా క్రెడిట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ యాసంగిలో కూడా మనం ఇది ప్రొక్యూర్మెంట్ ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తాం కాబట్టి ఇప్పటి నుంచి మొదలుకొని రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ కూడా సన్న బియ్యం అనేది ప్రతి నెల పంపిణీ చేయడం జరుగుతుంది. మనకి కొత్త రేషన్ కార్డులకి కోసం కూడా చాలామంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మనం పైలట్ విలేజ్ల్లో